మనం ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ కూటమి సర్కారికి అధికారం ఏమైనా కనుక అనూహ్యంగా అనుకోకుండా అంది వచ్చిందేమో కానీ దాన్ని వీళ్ళు ఇంకా డైజెస్ట్ చేసుకోలేక ఉక్కిరి బిక్కిరి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు, తత్తర తత్తర చేస్తున్నారు, మొత్తం తత్తర తత్తర. ఏదో ఏమంటారు, కొత్తగా స్కూల్కైనా పిల్లోడు పోతే ఏ విధమైనటువంటి ఒక రకమైన అత్యుత్సాహంలో ఉంటాడో ఈ వీళ్ళ అత్యుత్సాహం కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ పత్రికలు ఆ ఛానళ్ళ అత్యుత్సాహం అయితే ఇక మాటల్లో చెప్పలేము. అబ్బాయి చాక్లెట్లు నోట్లో పెట్టుకొని ఏలు నోట్లో పెట్టుకొని చప్పరించే పిల్లోడు కూడా వీళ్ళకంటే మరింత మెచ్యూర్డ్గా ఉంటాడేమో. సీరియస్లీ నిజం, మీరు ప్రతిదీ గమనించాలి. ఏదీ లేని దగ్గర అబ్బో ఇంకేదో సిలువలు పలువలుగా ఊహించుకొని ఇంకేదేదో వీళ్ళందరికి వీళ్ళు అసలు అధికారం ఉన్నప్పుడు బ్యాలెన్సింగ్గా, అధికార పార్టీ సొంత మీడియా అయినప్పుడు మరింత బ్యాలెన్సింగ్గా ఉండాలి. కానీ ఈ తత్తర తత్తర ఏంట్రా బాబు. ఏడని ఎవరైనా చలిమంట కాల్చుకునేకి ఇప్పుడు సరే చలి పెద్ద లేదు కాబట్టి ఓకే, నెక్స్ట్ ఏమైనా చీటీకలు ఉన్నాయి, చీటీకలు అంటే దోమలు అంటారు కదా, దోమలు ఉన్నాయని చెప్పి ఆడన కాసింతే మీరు మంట పెట్టినా కూడా అయిపోయి ఆ ఫైల్స్ మొత్తం దగ్ధం అయిపోతున్నాయి. ఆ ఫైల్స్ ఏం ఫైల్స్ అని చెప్పి ఏదో ఒక కథ అల్లి పడేస్తారు. ఏడనో ఉంది ఒక దోమల కోసం కాసింత మంట పెట్టినా కూడా వాళ్ళు పరిగెత్తుకుంటే అక్కడికి వచ్చి పాయ్ ఫైల్స్ అన్ని కాలిపోయాయి, ఫైల్స్ అన్ని కాలిపోయాయి అంటారు. తాజాగా కూడా ధవళేశ్వరం R&R ఏమంటారు కార్యాలయంలో, ధవళేశ్వరం పోలవరానికి ధవళేశ్వరంలో ఉన్న పోలవరం R&R కార్యాలయంలో మొత్తం ఫైల్స్ అన్ని తగలబెట్టేస్తున్నారని చెప్పి టీడీపీ గొట్టపు ఛానళ్ళు బ్రేకింగ్లు ఇచ్చి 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 ఆ పేపర్లు ఏంటంటే సగం గాలిని చూపించి చివరికి ఆ నీటిపారుదల శాఖ మంత్రి, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గారు కూడా బయటకు వచ్చి అసలు ప్రభుత్వ ఆఫీసుల్లో ఫైల్స్కే భద్రత లేదు, అన్నీ తగలబెట్టేస్తున్నారు, అన్నీ తగలబెట్టేస్తున్నారు అని చెప్పి నానా హంగామా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. వైసీపీ హయాంలో ఉన్న ఫైల్స్ అన్ని తగలబడిపోతున్నాయని. ఇంకా నయం, అప్పుడు మదనపల్లిలో ఏవో ఫైల్స్ తగలబోతున్నాయని చెప్పి ఏకంగా డీజీపీ, చీఫ్ సెక్రటరీ ఇంకొకరు ఇంకొకరు ప్రత్యేక విమానం వేసుకుని ఆడికి పోయారు. పోలవరం జాతీయ ప్రాజెక్టు కాబట్టి దీని మీద విచారణ కోసం సిబిఐ చీఫ్ను ఢిల్లీలో ప్రత్యేక విమానం వేసుకొని రండి అని చెప్పలేదు, ఒకటి మిగిలింది. వీళ్ళ హడావిడి చూస్తే అది ఒక్కటే మిగిలి ఉండే. సిబిఐ చీఫ్ను డైరెక్ట్గా ప్రత్యేక విమానం వేసుకొని ధవళేశ్వరంలో దించాలి, అవసరమైతే ఇంకేదైనా కనుక ఇంకా నిఘా విభాగం చీఫ్ గాని రావాలి ఆయనతో పాటు అని చెప్పి అదొకటి చెప్పలే. నీ పాసుగుల చివరికి ఏంది అది? ఆ R&R special collector Sarala వాళ్ళు అంటున్నారు, ఆడ ఫైల్స్ ఏం కథ, ఆ బీరువాలో నిరుపయోగంగా కొన్ని జిరాక్స్వి, సంతకాలు లేనివి ఏంటివో పేపర్లు, అవి పనికిరానివి, నిరుపయోగమైనవి, అవి తీసుకొచ్చి అట్లా బయట కాల్చారు. ఇది ఎక్కడైనా జరిగే ప్రక్రియ. అవి తీసుకొచ్చి బయట కాల్చారు.
ఈ ఫైల్స్ ఎక్కడ? అబ్బో వీళ్ళైతే పోలవరం ఎడమ కాలువకు సంబంధించి భూ పరిహారం ఫైల్ అని పేర్లు ఏది ఒకటి పెట్టేస్తారు. వీళ్ళు ఇష్టం అబ్బా స్వామి, వీళ్ళు ఇష్టం. ఇంకా అంతే, ఏది నోటికొస్తే అది, ఏది బుద్ధి పోతే అది. చిన్నపిల్లోడు కొత్తగా స్కూల్కు ఎట్లా పోతాడో అట్లా ఏదో ఊహించండి మన చేతిలోకి వస్తే ఏదో కోటి రూపాయల లాటరీ తగిలిందనుకో ఎంత తతరతతర అవుతాం. వీళ్ళకి అధికారం అలాగే భావిస్తున్నట్లున్నారేమో, వీళ్ళు ఇంకా నమ్ముతున్నట్లేరు. నమ్మితే బ్యాలెన్సింగ్ ఉంటారేమో, అధికారం వచ్చింది అని చెప్పి నమ్మితే బ్యాలెన్సింగ్ ఉంటారేమో. నమ్మండి అబ్బా, 2.5 నెలలు దాటిపోయింది, అధికారం వచ్చింది, అంతా ఈ తతర తతర చేస్తలేరు బాబు. పోలవరం ఎడమ కాలువకు సంబంధించి భూ పరిహారం ఫైల్స్ తగలబడిపోతున్నాయి 2.5 నెలల అధికారం చేతిలోకి వచ్చి. చిత్తు పేపర్లు కాలుతున్నా కనుక ఇది ఆగదేంట్రా బాబు ఈ తొత్తర. అరే నీ పాసుల ఆమె చెప్పే నిరుపయోగమైనవి ఎన్నెన్నో వార్తలు వేసుకుంటూ పోతున్నారు ఏంది చిత్తు కాగితాలు అవి.